నమస్తే. ఈ వీడియో అయితే ఎల్బీ నగర్ దాటిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి స్టార్ట్ చేసిన వీడియో తీయటం. అంటే తీయటం అంటే నేనేం చేత్తో తీసింది కాదు, మామూలుగా వీడియో ఫోన్ అట్లా పెట్టుంచితే ఆటోమేటిక్గా అదే రికార్డ్ అయింది. నేను ఫోన్ కూడా చూసుకోలే, చూడను కూడా. చూసేటప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి 130 కిలోమీటర్ల వరకు ఈ వీడియో ఉంటుంది. మీరు చూడవచ్చు రోడ్డు కానీ పక్కన సైడ్లు కానీ. ఈ జాతీయ రహదారి 65 నెంబరు. ఈ రోడ్డు సింగిల్ రోడ్డు ఉన్నప్పుడు నేను ఈ రోడ్లో రావాలంటే చాలా భయం వేసేది. బస్సులు లారీలు కానీ ఏమైనా మీదకి వచ్చినట్టు అనిపించేది. నాకు భయం వేసి జనగం, భువనగిరి, తిరుమలగిరి, తొర్రూరు అటు నుంచి ఖమ్మం వచ్చేవాడిని. ఇక్కడ ముందుకు పోయిన తర్వాత ఒక కార్ అయితే లెఫ్ట్ సైడ్లో యాక్సిడెంట్ అయి ఉంది. రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి సూర్యాపేట వరకు, ఖమ్మం హైవే వరకు 125 కిలోమీటర్ల దాకా ఉంది. నేనైతే సూర్యాపేట వరకు వెళ్ళను, ఇక్కడ ఖమ్మం హైవే కాబట్టి ఖమ్మం హైవే నుంచి లెఫ్ట్ తీసుకుంటా. లెఫ్ట్ తీసుకొని వెళ్తా. గ్రీన్ఫీల్డ్ హైవే అది కూడా ఇంకా చాలా వరకు ఖమ్మం వరకు అయిపోయింది. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళా. ఇక 2 నెలలు 3 నెలలు అయిపోద్దంట. ఆ రోడ్డు అయిపోతే ఖమ్మం కూడా ఇక సిటీ లోపల కూడా ఎంటర్ అవ్వదు, బయట వాటర్ నుంచి వెళ్ళిపోతాం. సిటీలో కూడా పోయే పని ఉండదు. మేము వచ్చే రోజు అయితే ఎండ అయితే లేదు, చల్లగా ఉంది వాతావరణం అయితే. ఆకాశంలో మబ్బులు చూడండి ఎలా కనపడుతున్నాయో. ఈ రోడ్డుకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలా, బండ్లు అయితే స్పీడ్ ఉంటున్నాయి. నేనైతే ఊరు వెళ్తాను కాబట్టి ఏదో సరదాగా ఇలా రికార్డ్ అయితే చేసిన. అది ఫోన్లో తీసేది కాదు కాబట్టి అక్కడ పెట్టేది అట్లా ఆటోమేటిక్గా అదే రికార్డ్ అయిపోయింది. నేను ఫోన్ కూడా చూసుకోలే మధ్యలో. ఇదిగోండి ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది ఒక దగ్గర, అక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నారు మధ్యలో ఒకటి. ఈ విధంగా మా జర్నీ అయితే 125 కిలోమీటర్లు సుమారుగా. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్న వీడియోలు పెట్టేది, వీడియోలు తీసేది. కొన్ని కొన్ని అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేకులు ఉంటున్నాయి. ఈ సరి చేసుకుంటా చిన్న చిన్న ఏ ఉన్నాయి అవి కొన్ని రోజులు ఇంకా పర్ఫెక్ట్గా తీసేటట్టు అయితే ప్రయత్నం చేస్తా. వీడియోలు కూడా ఇంకా క్లారిటీ పెంచేటట్టు చూద్దామని ఆలోచన చేస్తున్నా. వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి.